పల్నాడు జిల్లా వైసీపీ యువత పోరులో ఉద్రిక్తత తలెత్తింది. కలెక్టరేట్ ముట్టడికి వైసీపీ కార్యకర్తలు ప్రయత్నించారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదని వైసీపీ శ్రేణులు నిరసన తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో వైసీపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీ చార్జ్ చేసి చెదరగొట్టారు. పల్నాడు జిల్లా వైసీపీ యువత పోరులో ఉద్రిక్తత తలెత్తింది. కలెక్టరేట్ ముట్టడికి వైసీపీ కార్యకర్తలు ప్రయత్నించారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదని వైసీపీ శ్రేణులు నిరసన తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలోకి చొచ్చుకోలేందుకు ప్రయత్నించారు. దీంతో వైసీపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు.
మొట్టమొదటిసారి ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ కల్పించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారి మైనారిటీలకి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోరాడి హైకోర్టులో కొట్టేస్తే సుప్రీం కోర్టులో పోయి కేసు గెలిచి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఎనభై తొంభై కులాలకు బీసీ రిజర్వేషన్ కల్పించారు. ఈ మహానుభావులంతా కల్పించింది దేనికి? అట్టడిగిన వర్గాల్లో కూడా తెలివితేటలు ఉన్నాయి, కష్టపడే గుణం ఉంది, బ్రహ్మాండంగా వాళ్ళు చదువుకుంటే రాణిస్తారు, ఉద్యోగాలు వస్తాయి, తద్వారా ఈ దేశం బాగుపడుతుంది. దేశంలో ఏదో ఒక పది శాతం ఇరవై శాతం డబ్బులు సంపాదిస్తే గొప్ప కాదు. అట్టడిగిన పేదవాడు కూడా చదువుకొని తన కాళ్ళ మీద తన నిలబడి ఉద్యోగమో వ్యాపారమో చేసుకుంటూ ఒక నాగరికత సమాజంలో ముందుకు రావాలని రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. భారత
రైట్, ఇక పల్నాడు జిల్లా వైసీపీ యువత పోరులో అయితే ఉద్రిక్తత తలెత్తింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది?
ఏ శాలిని, ఏదైతే మరి వైసీపీ చేపట్టినటువంటి యువత పోరుతో సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టారు. ఈ నేపథ్యంలోనే అటు గుంటూరు నగరం, అదేవిధంగా పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలకైతే వైసీపీ విద్యార్థి సంఘాలు కూడా పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలోనే పల్నాడు జిల్లా నరసరావుపేటలో కలెక్టరేట్ కి వినతి పత్రం అందించేందుకు కూడా పెద్ద ఎత్తున వైసీపీ యువత చేరుకున్నారు. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అక్కడికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ కలెక్టరేట్ కు సంబంధించిన ముట్టడి కార్యక్రమాన్ని చేపడుతూ కూడా ఏదైతే వినతి పత్రం అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదంటూ కూడా విద్యార్థి సంఘాలు కూడా ఆ అధికార పార్టీ పైన కూడా దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే అటు లింగంగుంటలో ఉన్నటువంటి కలెక్టరేట్ ని ముట్టడించేటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా అటు కలెక్టరేట్ కలెక్టరేట్ కి మరి గేట్లు పూర్తిగా కూడా నెట్టుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఎందుకంటే కలెక్టరేట్ ఇటీవల మనం చూసాం పల్నాడు జిల్లాలో జరిగినటువంటి ఘటనలను దృష్టిలో పెట్టుకొని పోలీసులు చాలా అప్రమత్తంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడైతే మరి కలెక్టరేట్ ని ముట్టడించడానికి వచ్చినటువంటి కార్యకర్తలు కూడా చెదరగొట్టేందుకు కూడా పోలీసులు ఒక్కసారిగా కూడా లాఠీ చార్జీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారిగా లాఠీ చార్జీ చేసినటువంటి నేపథ్యంలో కూడా కొద్దిసేపు కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు కూడా పోలీసులు అదుపులో అదుపు తీసుకున్నారు అదుపులో తీసుకున్నారు. కొంతమంది విద్యార్థి సంఘాలు వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని అదుపులో తీసుకున్నారు. ఏదైతే మరి శ్రీకాంత్ ఆధ్వర్యంలో వైసీపీకి సంబంధించిన విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి శ్రీకాంత్ని ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమం చేపట్టినటువంటి నేపథ్యంలో కూడా వారు కూడా అధికార పార్టీ పైన తీవ్ర విమర్శలు చేశారు. ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా కూడా విస్మరించారు. అటు chandrababu నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా కూడా విద్యార్థులను కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారంటూ కూడా ఆ ఆరు విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే వసతి దీవెనకు సంబంధించి, విద్యా దీవెనకు సంబంధించి దాదాపు గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా దాదాపు యాభై లక్షల మంది పైగా విద్యార్థులకు కూడా స్కాలర్షిప్ అందజేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇంతవరకు కూడా మరి ఏ ఒక్కరికి కూడా విద్యా దీవెన కానీ, అదేవిధంగా మరి టీడీపీకి సంబంధించి కూటమికి సంబంధించి కూడా మరి తల్లి వంద తల్లికి వందనం పేరుతో కూడా ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్ పథకాలు కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదంటూ కూడా వైసీపీ తీవ్ర స్థాయిలో అధికార పార్టీ పైన విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎట్టకేలకు కూడా ఏదైతే ఉద్రిక్తత మధ్య కూడా ఈ కార్యక్రమం ముగిసింది. ఏదైతే కొంతమంది ఆ విద్యార్థి సంఘాల పైన కూడా కేసులు నమోదు చేశారు. కొంత ఐదుగురిని అదుపులో తీసుకున్నారు. ఏదైతే మరి పోలీసులు కూడా చాలా తీవ్రంగా హెచ్చరిస్తున్నాడు, లాండ్ ఆర్డర్ కి ఎలాంటి విఘాతం కలిగిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, కేసులు నమోదు చేస్తామంటే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఏదైతే మొన్న జగన్ పర్యటనకు సంబంధించి కానీ ఇటు పల్నాడుకు సంబంధించి ఈరోజు జరిగినటువంటి ఉద్రిక్త కార్యక్రమాలకు సంబంధించి కూడా పోలీసులకి అటు వైసీపీ నేతల మధ్య కొంత సవాల్గా మారినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Shalini.
Right, thank you Ramesh.